ఈరోజు మనకు ఏడు ఎకరాల వ్యవసాయ భూమి కంప్లీట్గా రెడ్ సాయిల్లో తీసుకురావడం జరిగింది. ధర తక్కువలో కావాలి, ఎక్కడైనా పర్వాలేదు, మనకు కంప్లీట్గా క్లియర్ టైటిల్లో ఉండాలనుకున్న వాళ్ళకైతే మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. Welcome to my channel A R Properties. Jangaon జిల్లా మన రఘునాథ్పల్లి మండలం నుంచి వెళ్ళి మన హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవే నుంచి వెళ్ళి కేవలం ఒక పది పదిహేను కిలోమీటర్ దూరంలో కంప్లీట్గా ఏడు ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఇది డైరెక్ట్ రైతు దగ్గర నుండే అమ్మకానికి వచ్చింది. తక్కువ ధరలో కేవలం పదిహేను లక్షలకే ఎకరం చొప్పున ఇస్తున్నారు. మన పేమెంట్ను బట్టి ఇంకా తగ్గే అవకాశంలో ఉంది. దీనికి డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి. మాకు కొద్దిగా లోపలైనా పర్వాలేదు, కారు యాక్సెస్ ఉంటే చాలు అనుకున్న వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అండి. తోటకు, గెస్ట్ హౌస్కి, ఫామ్ హౌస్కి లేదా ఏదన్నా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి తీసుకుందాం అనుకున్న వాళ్ళకైతే మంచి ఛాన్స్ ప్రాపర్టీ. మొత్తం ప్లెయిన్ ల్యాండ్ అండి. ఇందులో వచ్చేసి చిన్న చిన్న గుండ్లు ఉన్నాయి, చిన్న అది మొత్తం పిచ్చి మొక్కలు ఉన్నాయి. మనం తీసేసుకుంటే మనకు కంప్లీట్గా కల్టివేషన్లో సాగులో వచ్చేస్తుంది. ఇంతకుముందు సాగు చేసిన ల్యాండ్ ఇది. డైరెక్ట్ రైతు దగ్గర ఉండే అమ్మకానికి వచ్చింది. పదిహేను లక్షలే అండి. మన పేమెంట్ బట్టి ఇంకా తగ్గే అవకాశంలో ఉంది. ఇంత తక్కువ ధరలో ల్యాండ్ ఎక్కడా లేదు. ఇది ఒక మంచి అవకాశం అనుకోవచ్చు. ఫ్యూచర్ గురించి తీసుకుందాం అనుకున్న వాళ్ళకు మంచి అవకాశం అనుకోవచ్చు అండి. ఇది మన సైట్ వరకు అయితే డైరెక్ట్ ఒక పద్దెనిమిది ఫీట్ల రోడ్ తోటి కార్ యాక్సెస్, మన సైట్ వరకు కార్ వస్తుంది. హైవే నుంచి వెళ్ళి కేవలం పది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వరంగల్ నుంచి వెళ్ళి మాత్రం కేవలం ఒక నలభై ఐదు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. సాయిల్ పరంగా చూస్తే కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి ఇది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.